Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కాలసర్పదోష తీవ్రత తగ్గింపజేసుకోవటానికి, కుజదోష తీవ్రత నుంచి సులభంగా బయటపడటానికి, ఆర్థిక ఇబ్బందులు తొలగింపజేసుకోవటానికి, అప్పుల బాధల నుంచి సులభంగా బయటపడటానికి రావి ఆకు దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నిత్య జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నా, జాతక దోషాలు ఎక్కువగా ఉన్నా రావి ఆకు దీపం పూజా మందిరానికి సమీపంలో వెలిగించినట్లయితే ఆ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. ఈ రావి ఆకు దీపాన్ని ఎలా వెలిగించాలంటే, ఎప్పుడైనా సరే రావి ఆకు దీపాన్ని వెలిగించాలని భావించే వాళ్ళు ముందుగా ఒక ఇత్తడి పళ్ళాన్ని కానీ ఒక రాగి పళ్ళాన్ని కానీ తీసుకోవాలి. స్టీలు పళ్ళాన్ని రావి ఆకు దీపానికి ఉపయోగించకూడదు. ఒక ఇత్తడి పళ్ళెం కానీ ఒక రాగి పళ్ళెం కానీ తీసుకొని ఆ పళ్ళానికి చక్కగా పసుపు రాసి గంధంతో బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఆ పళ్ళానికి కుంకుమతో కూడా బొట్లు పెట్టాలి. ఆ తర్వాత మీరు మచ్చలు లేనటువంటి ఒక రావి ఆకును తెచ్చుకోవాలి. మీరు తెచ్చుకునే రావి ఆకు అనేది మచ్చలు లేకుండా ఉండాలి. ఆ రావి ఆకును శుభ్రంగా నీళ్లతో కడగండి, ఆరబెట్టండి. అలా ఆరబెట్టిన తర్వాత ఆ రావి ఆకుని మీరు సిద్ధం చేసుకున్నటువంటి ఇత్తడి పళ్ళెంలో కానీ రాగి పళ్ళెంలో కానీ ఉంచండి. దాన్ని పూజా మందిరంలో భగవంతుడికి సమీపంలో ఉంచండి. ఇక్కడ రావి ఆకుని ఆ పళ్ళెంలో ఉంచేటప్పుడు రావి ఆకు కాడ ఏదైతే ఉంటుందో ఆ కాడ అనేది భగవంతుడి వైపు చూస్తూ ఉండాలి, ఇంకొక భాగం మన వైపు చూస్తూ ఉండాలి. అలా రావి ఆకుని ఏర్పాటు చేసుకోండి. అలా ఏర్పాటు చేసుకున్నాక రెండు మట్టి ప్రమిదలు తీసుకోవాలి. ఆ రెండు మట్టి ప్రమిదలు కూడా నీళ్లతో కడిగి ఆరబెట్టుకోవాలి. ఆ రెండు మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఈ రావి ఆకు మీద ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఈ మట్టి ప్రమిదలకు కూడా పసుపు రాసి కుంకుమతో 3 బొట్లు కానీ 5 బొట్లు కానీ పెట్టాలి. ఎప్పుడైనా సరే ప్రమిదలకి కుంకుమతో 3 బొట్లు కానీ 5 బొట్లు కానీ పెట్టాలి. 4 బొట్లు పెట్టకూడదు. 4 బొట్లు పెడితే అది యమదీపం అవుతుంది. ప్రత్యేకమైన సమయాల్లో దీపావళి అమావాస్య, నరక చతుర్దశి ఇలాంటి సమయాల్లో మాత్రమే దక్షిణ దిక్కులో యమదీపాలు వెలిగిస్తాం. అలాంటప్పుడు మాత్రమే కుంకుమతో 4 బొట్లు పెట్టాలి. మిగిలిన సమయాల్లో ఎప్పుడు దీపారాధన చేసినా సరే 3 బొట్లు కానీ 5 బొట్లు కానీ కుంకుమతో పెట్టాలి. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి రావి ఆకు మీద 2 మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఏర్పాటు చేసుకుని చక్కగా 3 కుంకుమ బొట్లు పెట్టి దానిలో ఆవు నెయ్యి పోయాలి. ఆవు నెయ్యి పోసిన తర్వాత 2 ఒత్తులు తీసుకుని ఆ 2 ఒత్తులు కూడా ఈ ప్రమిదలో ఉంచి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగిస్తే దీన్ని రావి ఆకుల దీపము అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే మట్టి ప్రమిదలతో భగవంతుడి పూజా మందిరంలో దీపాలు వెలిగించకూడదు. కాబట్టి ఈ రావి ఆకుల దీపానికి మనం మట్టి ప్రమిదలు ఉపయోగిస్తున్నాం కాబట్టి పూజా మందిరంలో కాకుండా పూజా మందిరానికి కొద్దిగా దగ్గరగా ఈ రావి ఆకుల దీపాన్ని వెలిగించండి. కాబట్టి రావి ఆకుల దీపం వెలిగించాలని భావించే వాళ్ళు ఎవరైనా సరే పూజా మందిరానికి కొంచెం దూరంలో చక్కగా పళ్ళెం ఏర్పాటు చేసుకోండి. మచ్చలేని రావి ఆకుని కడిగి దానికి చక్కగా బొట్లు పెట్టుకుని దాని మీద రెండు మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఉంచి ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా రావి ఆకుల దీపం వెలిగిస్తే రావి చెట్టు అనేది త్రిమూర్తి స్వరూపం, శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రమైంది కాబట్టి విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడచ్చు, జాతక దోషాలను కూడా తొలగింపజేసుకోవచ్చు. స్వస్తి.